కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న మోడీ సార్ చూపిన తొవ్వ తప్పకుండా నడుస్తున్నాడు కదా. ఎట్లనంటారా, సబ్కా సాత్ సబ్కా వికాస్ మేక్ ఇన్ ఇండియా అన్న మోడీ సార్ స్ఫూర్తితోటి ఇండ్ల రేట్లు మొగులు మీదకు వాకిన ఈ రోజులల్లా సంజయ్ అన్న సెకండ్ హ్యాండ్లో ఇల్లు కొన్నాడు. అది కూడా హైదరాబాద్లో కాదు, సొంతూరు కరీంనగర్లోనే. ఇగో ఇదే ఆ ఇల్లు. అన్న తీసుకున్నాక ఇక మంచిగా రిపేర్లు చేపిస్తున్నాడు. ఇప్పుడు మంచి రోజు చూసుకొని కొత్తింట్లో పోయే కార్యం పెట్టుకుంటాడట. 2 గుంటలున్న ఈ ఇంటికి 2 లక్షలు తక్కువ కోటి రూపాయలు అయినాయట. కోటి రూపాయలు అంటే అన్నకేంది అలకైనా ఇచ్చి ఉంటాడు తీ అనుకునేరు సుమి. సంజయ్ అన్న చేతి మీదకెంచి డౌన్ పేమెంట్ కట్టింది 10 లక్షలేనట. కడుమ 85 లక్షలు బ్యాంకులో హోమ్ లోన్ తీసుకొని కొన్నాడట. సంజయ్ అన్న కరీంనగర్లో 2 సార్లు కార్పొరేటర్ అయిండు, 2 సార్లు ఎంపీ అయిండు, ఇప్పుడు కేంద్ర మంత్రి అయిండు. కానీ ఇన్నోదులు ఇల్లు ఉండాలనే ఆలోచనే చేయలేదట. సారోళ్ళ మేడం బ్యాంకులో పనిచేస్తుంది కదా, ఇక మనకు గూడు ఉంటేనే ఇలువ అని ఇన్నేళ్లకు ధైర్యం చేసి హోమ్ లోన్ తీసుకొని కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నారట. ఇన్నొద్దులు సంజయ్ అన్న అత్తగారు వాళ్ళు ఇచ్చిన ఇంట్లోనే ఉంటుండేనట. ఇప్పటికన్నా మా అన్న ఓ సంతిల్లు కొన్నాడని మస్తు ఖుషి అవుతున్నారు సంజయ్ అన్న అభిమానులు.